A P D S C perspective education practice bits మొదటి ప్రశ్న, వేదకాల విద్యా వ్యవస్థలో విద్యార్థి విద్యాభ్యాసం ప్రారంభించడానికి ముందు జరిగే సంస్కారం? ఉపనయనం. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ప్రకారం విద్య కోసం ఎంత మొత్తాన్ని కేటాయించారు? లక్ష రూపాయలు కేటాయించారు విద్య కోసం. తర్వాయి ప్రశ్న, భారతీయ విద్యా మాగ్నా కార్టాగా భారతీయ విద్యా మాగ్నా కార్టాని ఏ విద్యాపత్రాన్ని పిలుస్తారు? వుడ్స్ డిస్పాచ్ని. తర్వాయి ప్రశ్న, స్వాతంత్రం అనంతరం భారతదేశంలో ఏర్పడిన మొదటి విద్యా కమిషన్? స్వాతంత్రం అనంతరం భారతదేశంలో ఏర్పడిన మొదటి విద్యా కమిషన్ యూనివర్సిటీ ఎడ్యుకేషనల్ కమిషన్. తర్వాయి ప్రశ్న, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీ ఏర్పాటుకు ఏ కమిషన్ సిఫార్సు చేసింది? రాధాకృష్ణన్ కమిషన్ సిఫార్సు చేసింది యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఏర్పాటుకు. తర్వాయి ప్రశ్న, కొఠారీ కమిషన్ నివేదిక పేరేమిటి? Education and national development. తర్వాయి ప్రశ్న, మహాత్మా గాంధీ ప్రతిపాదించిన విద్యా పథకం ఏది? క్రింది వానిలో వార్ధా విద్యా పథకం. తర్వాయి ప్రశ్న, ten plus two plus three విద్యా నిర్మాణాన్ని సిఫార్సు చేసిన కమిషన్ ఏది? క్రింది వానిలో కొఠారీ కమిషన్ సిఫార్సు చేసింది. తర్వాయి ప్రశ్న, ప్రాథమిక విద్యలో వేస్టేజు, స్టాగ్నేషన్ సమస్యలను తగ్గించాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది? హార్టాగ్ కమిటీ సూచించింది. తర్వాయి ప్రశ్న, మధ్యయుగ ముస్లిం విద్యా వ్యవస్థలో ప్రాథమిక విద్యను అందించే సంస్థలు ఏవి? క్రింది వానిలో మక్తాబులు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో బౌద్ధ విద్యా వ్యవస్థకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి.
Correct option, correct answer. సార్వత్రిక సోదరభావము, మోక్ష సాధన విద్యా లక్ష్యాలు. సార్వత్రిక సోదరభావము అదేవిధంగా మోక్ష సాధన విద్యా లక్ష్యాలు. తర్వాయి ప్రశ్న, లార్డ్ మెకాలే ప్రతిపాదించిన డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ వడపోత సిద్ధాంతం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఉన్నత వర్గాల వారికి ఆంగ్ల విద్యను అందించడం ద్వారా అది దిగువ వర్గాలకు చేరడం. తర్వాయి ప్రశ్న, వుడ్స్ డిస్పాచ్ సిఫార్సుల మేరకు భారతదేశంలో ఏ మూడు రంగ ఏ మూడు నగరాల్లో విశ్వవిద్యాలయాలు స్థాపించారు? కలకత్తా, ముంబై, మద్రాసులో. తర్వాయి ప్రశ్న, హంటర్ కమిషన్ సిఫార్సులకు సంబంధించి ప్రాథమిక విద్యను దేనికి బదిలీ చేయాలని సూచించారు? స్థానిక సంస్థలకు. తర్వాయి ప్రశ్న, లార్డ్ కర్జన్ సంస్కరణలో భాగంగా విశ్వవిద్యాలయాలపై ప్రభుత్వ నియంత్రణ పెంచిన భారతీయ విశ్వవిద్యాలయాల చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. తర్వాయి ప్రశ్న, శాడ్లర్ కమిషన్ సిఫార్సుల ఫలితంగా భారతదేశ విద్యా వ్యవస్థలో ఏ దశ ఏర్పడడానికి మార్గం సుగమం అయ్యింది? టెన్ ప్లస్ టూ విధానంతో ఇంటర్మీడియట్ కళాశాల ఏర్పాటు. ఇవి కొన్ని ముఖ్యమైన విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.